కోటి నగర్లో వేంచేసి ఉన్న గణపతి స్వామిని భక్తితో ఆరాధించి కోరికలు కోరుకుంటే తక్షణం నెరవేరుతాయని ఉత్సవ కమిటీ సభ్యుడు ఏలూరు సాయి శరత్ తెలిపారు. 39వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షుడు ఏలూరు సాయి శరత్ ఆధ్వర్యంలో కామకోటి నగర్ సెంటర్లో గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కొలువై ఉన్న స్వామివారికి నిమజ్జన మహోత్సవం శనివారం ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వామివారి నగరోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి శరత్ మాట్లాడుతూ గత 7 సంవత్సరాలుగా ఈ సెంటర్లో గణపతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ఇక్కడ కొలువై ఉన్న గణపతి వద్ద ఏదైనా సంకల్పం చేసుకుంటే తక్షణమే కోరిక నెరవేరుతుందని ఆయన వివరించారు. ఈ నమ్మకంతోనే భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేసే గణపతి వద్దకు వచ్చి కోరికలు కోరుకోవడం సాంప్రదాయంగా వస్తుందన్నారు. భక్తుల నమ్మకం ఒమ్ము కాకుండా స్వామివారు వాటిని తీరుస్తారన్నారు. రాష్ట్ర ప్రజలకు గణపతి ఆశీస్సులు ఉన్న కారణంగానే పెద్ద విపత్తు నుండి బయటపడ్డారని అన్నారు. స్వామివారి ఊరేగింపు సందర్భంగా నగర ప్రముఖులు హాజరై స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఊరేగింపులో బేతాళ్లు, కోలాటం, డీజే, కోయి డాన్స్, కళ్ళు మిరుమిట్లు గొలిపే లైటింగ్, మందుగుండు సామాగ్రి నడుమ ఊరేగింపు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు దామర్ల సాయి కుమార్, తమ్మన్న, మనోజ్, హనుమాన్, నాగేశ్వరరావు, సుస్లా, సాయి, అబ్దుల్ సయీద్, మొహిద్దీన్, సయ్యద్ ఇస్మాయిల్, దుబ్రం, సయ్యద్ ఖలీల్, చుండూరు రమేష్ తదితరుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
దండాలు పెట్టుకోండి, భుజాల మీద చేతులు కాదు, దండాలు పెట్టండి, భుజాల మీద చేతులు కాదు.
గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు అంగరంగ వైభవంగా 14వ తారీఖు ఊరేగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు మన రాష్ట్ర నాయకులు, టీడీపీ నాయకులు బొమ్మతాం సుబ్బారావు గారు, అదేవిధంగా బీజేపీ జిల్లా ఇన్ఛార్జ్ అడ్డూరి శ్రీరామ్ గారు, అదేవిధంగా మండల రాజేష్ గారు రాష్ట్ర కార్యదర్శి జనసేన పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ వివిధ డివిజన్ అధ్యక్షులు, అలాగే ఎన్డీఏ కూటమి డివిజన్ కమిటీ సభ్యులు, డివిజన్ అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మ మన గణపతి దేవుడికి నమస్కరించుకొని ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా చిన్న లడ్డు ఎంత? 29,951, అదేవిధంగా పెద్ద లడ్డు 99,999, అదేవిధంగా 50 నోట్ల దండ 31,000 వెళ్ళడం జరిగింది.
Like, subscribe and press the bell icon for new updates.